తెలంగాణ రాష్ట్ర రాజకీయ శిక్షణ పరిధి నిర్వహించలేదు కాబట్టి రాజకీయంగా వెనుకబడిపోతూ అనే ఒక ఉద్దేశంతో ముఖ్య ఉద్దేశంతో మన ఉమ్మడి జిల్లా యాదవ్ కన్వీనర్ సౌదారి బొమ్మన యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రముఖులను భక్తులను పిలిపించి కెనాడ జిల్లా మనకొండూరు మండలం గ్రామం కాదర్గూడ గ్రామంలోని పామర విద్యలో తేదీ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు శుక్రవారం రోజున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవ శిక్షణ శిబిరం నిర్వహించబడును కావున ఇటీ శిక్షణ శిబిరానికి ఉమ్మడి జిల్లా నుండి నలుమూలల నుండి యాదవులు ఆసక్తి రాజకీయ ఆసక్తి గలవారు మరియు యువకులు అధికంగా పాల్గొని ఇటీ శిక్షణ తరగతిలో నైపుణ్యం పొందగలగని కరీంనగర్ పట్టణం నుండి కూడా రేపు రాబోయే సాధిక ఉంటాయి ఎలక్షన్లో కార్పొరేటర్గా కానీ కౌన్సిలర్లుగా కానీ పోటీ చేసేవారు ఈ శిక్షణ తరగతిలో వినియోగించుకొని నైపుణ్యాన్ని పొందగలరని కోరుతున్నాము ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాం పనిచేస్తున్నాను ఇక ఈరోజు నేను కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం మా మా కార్యక్రమం అందరికీ మా యొక్క నమస్కారం అలాగే పత్రిక వైలేకంలో కూడా మా యొక్క నమస్కారం తెలుపుతున్నాను రోజున శుక్రవారం రోజున ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవ రాజకీయ శిక్షణ తరగతులు అలాగే మేము మా యాదవ నాయకులు ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టారు ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వివేకానంద స్కూల్ అధినేత సాగుధాని కొమరయ్య యాదవ్ గారు కరీంనగర్ జిల్లా కన్వీనర్ యాదవ సంఘాల కన్వీనర్గా ఎన్నికైనందువల్ల వారు ఈ యొక్క కార్యక్రమాన్ని యాదవులు జనసంఘ రెండో స్థానంలో ఉన్న రాజకీయ పరంగా మాత్రం వెంగపడిపోతున్నామని చెప్పేసి ఒక రాజకీయ అవగాహన యాదవ్లో రావాలనే చెప్పేసి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వారు చేపట్టారు ఈ కార్యక్రమాన్ని వారు చేపట్టినందుకు మా ఇక్కడ ఉన్న కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో యాదవ పురస్తులు ఏ సంఘంలో ఉన్నా కూడా అందరు మమేకమై ఒక ఐక్యతగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం అలాగే అందరు కూడా అదే దృక్పథంతో ఉన్నారు ఈ యొక్క మా యొక్క యాదవులకు ఈ యొక్క రాజకీయ శిక్షణ అనేది రేపు రాబోయే స్థానిక ఎన్నికలలో ఎంతో ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాము మండల స్థాయిలో గ్రామ స్థాయిలో వార్డ్ మెంబర్ నుండి కూడా టౌన్లో కౌన్సిలర్ దాకా కూడా మేము ముందుకు రావాలి స్థానిక ఎన్నికలలో యాదవులు అని చెప్పేసి మా యాదవ సోదరులందరికీ ఒక బూస్ట్ లాంటిది రేపు ఇవ్వబోతున్నామని నేను ఆశిస్తున్నాను దీని రేపు జరగబోయే కార్యక్రమాన్ని వాళ్ళ శిక్షణ సృష్టించుకొని అక్కడ ఇచ్చే సూచనలు వాళ్ళు పాటించి స్థానిక ఎన్నికలలో వాళ్ళకి ఎంతో బూస్ట్ కలుగుతుంది ఇంకా కొందరు ఉన్నారు ఇంకా కొందరు కాకుండా కొత్త కూడా ఆసక్తి కలుగుతుందని జరిగే కార్యక్రమం ద్వారా ఆసక్తి కలిగి ఇంకా ముందుకు అని ఆశిస్తున్నాను ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన సాగుగాడి కొమరి యాదవ్ సార్ గారికి ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు చెప్తున్నాను